Hi everyone, good afternoon. ఈరోజు ఒక నైన్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అయితే చేస్తున్నాను, general studies and mental ability paper one. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే కామెంట్ కూడా పెట్టండి. పాయింట్లోకి వెళ్ళిపోదాం. ఒక్కో క్వశ్చన్ వన్ మినిట్ మాత్రమే. సో ఒకసారి మీరు కూడా చదువుకోండి. కొత్త వంతెన పుస్తక రచయిత ఎవరు? అల్లం నారాయణ మనం విన్న పేరే, ప్రెస్ అకాడమీ చైర్మన్గా ఉన్నారు. సుంకిరెడ్డి నారాయణ రెడ్డి, ఈయన ఏదన్నా పుస్తకం రాశాడా? కె శ్రీనివాసరావు, సంగిశెట్టి శ్రీనివాసరావు, వీళ్ళు కూడా పుస్తకాలు రాశారు. మనకు ఆన్సర్ డైరెక్ట్గా చెప్తున్నాను, కె శ్రీనివాస్. బుక్స్ ఆథర్స్ కూడా అడిగే అవకాశం ఉంది. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వారిలో ఎవరు నిజాం కాలంలో నల్గొండ నుంచి నీలగిరి పత్రిక ప్రచురించారు? Direct answer Sabnavis Venkatarama Narasimha Rao. Okay, Mandamula Narasimha Rao కాదు, మాడపాటి హనుమంతరావు కాదు, సురవరం ప్రతాపరెడ్డి అసలే కాదు. షబ్నవీస్ వెంకటరామారావు వెంకటరామ నరసింహారావు అనే అతను నీలగిరి పత్రికను, పయాం పత్రికను, ఇంకా ఇంకో రెండు మూడు పత్రికలు ఉన్నాయి, వాటిని ప్రారంభించాడు. ఓకే, ఇంకొకటి, ఈ క్రింది వారిలో ఎవరు ప్రబంధ వాంగ్మయ వికాసం పైన సిద్ధాంత గ్రంథాన్ని రచించారు? కాళోజీ నారాయణరావు, బోయ ధర్మయ్య, పల్లా దుర్గయ్య, సోమల సదాశివ అని ఇచ్చాడు. పల్లా దుర్గయ్య అనే అతను, పల్లా దుర్గయ్య కవి లేదా గ్రంథ రచయిత, ప్రబంధ వాంగ్మయ వికాసం అనేటువంటి గ్రంథాన్ని ఆయన రచించడం అయితే జరిగింది. నెక్స్ట్, ఇది చ ఇది చాలా ఇంపార్టెంట్. సురవరం ప్రతాపరెడ్డి తన చారిత్రాత్మక గోల్కొండ కవుల సంచికను ఏ సంవత్సరం ప్రచురించాడు? ఆంధ్రాలో ఒక కవి అంటాడు, మీ తెలంగాణలో కవులే లేరు అంటే కనుక సురవరం ప్రతాపరెడ్డి చాలామంది కవులతో కలిసి గోల్కొండ కవుల సంచిక అనేటువంటి పుస్తకాన్ని వేస్తారనమాట. అది పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అయితే వేయడం అయితే జరిగింది. నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్, ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి. ఓకే, ఇది ప్రీవియస్ ఇయర్ది కాబట్టి ఇది అంత ఇంపార్టెంట్ కాదు, కానీ ఒకసారి చూసుకోండి. భారతదేశంలో ప్రథమంగా ఎలక్ట్రానిక్ న్యాయస్థానాన్ని, అదే ఈ కోర్టుని ఏ హైకోర్టులు ప్రారంభించాయి? ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్. సో అందరికీ తెలుసు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ. అలాగే ఓవరాల్గా ఇండియాలో ఎన్ని హైకోర్టులు ఉన్నాయి? ఇది ఒక క్వశ్చనే. ఎన్ని హైకోర్టులు ఉన్నాయి అని అడిగితే కనుక మీరు ఆన్సర్ తెలిస్తే కింద పెట్టండి. ఇండియాలో ఉన్న హైకోర్టుల సంఖ్య ఎంత అంటే ఇక్కడ వచ్చింది కాబట్టి అడగడం అయితే జరిగింది. Next come to the point. Next, ఇత్తడి కళాఖండాలను పేరొందినటువంటి పేరొందిన తెలంగాణలో ఏ ప్రాంతంలో మెటల్ క్రాఫ్ట్ క్లస్టర్ను ఏర్పాటు చేయడానికి కేంద్ర ప్రభుత్వం నిధులను మంజూరు చేసింది? అందరికీ తెలుసు, రంగాపూర్, బిద్రి, తర్వాత నిర్మల్, పెంబర్తి. పెంబర్తి అనేటువంటిది ఈ ఇత్తడి కళాకారులు లేదా మెటల్ క్రాఫ్ట్ పెంబర్తి ఫేమస్. నిర్మల్ బొమ్మలకు ఫేమస్. ఓకే, నిర్మల్ బొమ్మలు కొయ్యతో సాఫ్ట్ వుడ్తో చేస్తారు. ఇది కూడా క్వశ్చనే. నిర్మల్ బొమ్మలు ఎటువంటి వుడ్తో తయారు చేస్తారు? నిర్మల్ బొమ్మలు సాఫ్ట్ వుడ్తో తయారు చేస్తారు. Pembarthi metal craft, Pembarthi metal craft. Okay, అలా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్, మాజీ ప్రధాని పివి నరసింహారావు తన జీవిత కాలంలో జీవితంపై ఇటీవల విడుదలైనటువంటి హాఫ్ లయన్ అనేటువంటి పుస్తకాన్ని ఎవరు రచించారు? ఈ క్వశ్చన్ రెండు మూడు సార్లు నేను చూశాను. అంటే ఎగ్జామ్లో నేను రెండు మూడు సార్లు ఈ ఆన్సర్ కూడా పెట్టాను, వినయ్ సీతాపతి అనేటువంటిది. ఇది జయరాం రమేష, మన్మోహన్ సింగ్, అరవింద్ అగాడియానా అన్నాడు. కాదు, వినయ్ సీతాపతి. హాఫ్ లయన్ అనేటువంటిది పివి నరసింహారావు గారి జీవితంపై రాసినటువంటి ఒక పుస్తకం అనమాట. హాఫ్ లయన్ అనేటువంటి పుస్తకం వినయ్ సీతాపతి రాయడం అయితే జరిగింది. నెక్స్ట్, తెలంగాణ సాంప్రదాయక వంటకంలో ఇదేంటిదంటే ఉప్పొడ, ఉప్పుడు ఉప్పుడు పిండి. ఉప్పుడు పిండిని దేనితో పోలుస్తారు అంటే ఉప్మాన, తర్వాత ఓతప్పమ, పొంగల, కుడుముల అంటే ఉప్పుడు పిండిని వాళ్ళు ఉప్మాతో పోలుస్తారు అంతే. ఓకే, సో ఎయిట్ క్వశ్చన్స్ అయ్యాయి. రేపు మళ్ళీ ఇంకొక రేపు లేదా ఎల్లుండి ఇంకో క్వశ్చన్స్ అయితే చేస్తాను. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది అయితే కనుక నీలగిరి పత్రికని, నీలగిరి పత్రిక షబ్నవీసు వెంకటరామ నరసింహారావు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ప్రబంధ వాంగ్మయ వికాసంపై అంటే ఇది ఇది అడగొచ్చు, అడగకపోవచ్చు. ఇప్పుడు కొత్తగా ఎవరైనా వస్తే దానికి. తర్వాత ఇది మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, గోల్కొండ కవుల సంచిక పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో అయితే రావడం జరిగింది. ఓకే, ఇవి కూడా రెండు గుర్తుపెట్టుకోండి, నిర్మలు, పెంబర్తి. నిర్మలేమో సాఫ్ట్ వుడ్తో బొమ్మలు, పెంబర్తి ఏమో ఇత్తడి కళలకు ఫేమస్. తెలంగాణలో చాలా ఉన్నాయి, అందులో ఈ రెండు famous. Next half lion Vinay Sitapati ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఉప్పుడు పిండి తెలంగాణ సాంప్రదాయ వంటకాలు, ఉప్పుడు పిండి. ఉప్పుడు పిండితో దేన్ని పోలుస్తారంటే ఉప్మాతో పోలుస్తారు వాళ్ళు. Okay, thank you.